ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలు, ఎన్నికల ఫలితాల మీద రకరకాల ప్రశ్నలతో ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉన్న వేళ 65% ఉన్న బ్యాటరీ పోలింగ్ ముగిసేసరికి 99 కిందకు పోయిందో, పోలింగ్ ముగిసిన తర్వాత ఎన్నికల కౌంటింగ్ సరికి 12.5% అంత ఓట్ల శాతం డిఫరెన్స్ ఎందుకు వచ్చి ఓట్లు లెక్క పెట్టారు? అసలు ఇలా మాట్లాడుకుంటూ పోతే కుప్పలు కుప్పలు అనుమానాలు, ఏది నివృత్తి కాలే. పైపెచ్చి లాస్ట్కి చేతులు ఎత్తేశారు. హైకోర్టు ఏమైనా న్యాయం చేస్తుంది అంటే జడ్జి గారేమో ఇప్పటికి ఆ పిటిషన్ విచారణ ముగించి 2 వారాలైంది, 2 వారాలైంది, ఇప్పటికీ తీర్పు రాలే. అయితే ఒకవైపు అలా ఉంటే మరొక వైపు తాజాగా ఒక హైకోర్టు ఒక పిటిషన్కి సంబంధించి హైకోర్టు గౌరవనీయులైన జడ్జి రాజశేఖరరావు గారు ఇచ్చినటువంటి తీర్పు, ఆ సందర్భంగా తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఇంట్రెస్టింగ్ అనిపించాయి. కర్నూలు జిల్లా లద్దగిరి జడ్పీటీసీ పాఠశాల కమిటీ ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఆ ఎన్నికల్లో పూర్తిగా రాజకీయ జోక్యం ఉంది. అధికారులు కూడా అందరికీ కంప్లీట్గా ఒకవైపే మద్దతు ఇస్తూ ఉన్నారు. సో ఆ లద్దగిరి జడ్పీ పాఠశాల ఎన్నికలు కనుక మూజువాణి ఓటుతోనో లేకపోతే చెయ్యి పైకెత్తి జరిగితే ఆ ఓటర్ల భద్రత ప్రమాదంలో పడుతుంది. పూర్తిగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అధికారులు ఒకవైపే మద్దతు ఇస్తూ ఉన్నారు. కాబట్టి బ్యాలెట్ పద్ధతిలో రహస్యంగా ఆ ఎన్నికలు జరిపించండి, రహస్య బ్యాలెట్ పద్ధతిలో ఆ ఎన్నికలు జరిపించండి అని చెప్పి హైకోర్టులో షేక్ మహబూబ్ బాషా అనే అతను పిటిషన్ వేశారు. వేస్తే ఆ పిటిషన్ని విచారించుకుంటూ జస్టిస్ రాజశేఖర్ గారు తాను ఏమంటారంటే, ఆయన ఆందోళన సహేతుకంగానే ఉంది, అఫ్కోర్స్ ఆందోళనను ఆధారంగా బేస్ చేసుకుని తీర్పు ఇవ్వకపోయినా ప్రభుత్వం కూడా వివక్షకు తావు లేకుండా ఏకపక్షంగా వ్యవహరించకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది. బట్ ఇక్కడ ఆ పరిస్థితి కనిపించట్లేదు, ఎన్నికలు అనేటివి ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు లాంటివి. అసలు ప్రజాస్వామ్యం అంటేనే ఎన్నికల వ్యవస్థ. మరి అటువంటప్పుడు ఆ ప్రమాదంలో పడితే ఒక అసాధారణ పరిస్థితుల్లో బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపించవచ్చు అని నిబంధన ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా జరిపించవచ్చు. కాబట్టి అక్కడ ఎన్నికలు బ్యాలెట్ ద్వారా నిర్వహించండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. నిజమే, every word is true, every sentence is damn true. ముమ్మాటికి నిజం. ఎన్నికలంటే ప్రజాస్వామ్యం అంటేనే ఎన్నికలండి. ప్రభుత్వం వివక్ష లేకుండా ఏకపక్షంగా వ్యవహరించకుండా చేయాలి, కానీ ఆ పరిస్థితులు కనిపించట్లేదు అంటున్నారు. నిజమే, నిజమే.
అదే పరిస్థితి కనీసం ఈవీఎంల మీద అనుమానాలు క్లియర్ చేయాల్సిన ఆ వ్యవస్థలు చూడండి ఏ విధంగా చేతులు ఎత్తేసాయి. అటువైపు జడ్జి అంటే హైకోర్టు జడ్జి నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు తీర్పు రిజర్వ్ చేసి ఉంచారు. ఆ తీర్పు ఏమొస్తుందో చూడాలి. ఇప్పటికి 2 వారాలు అయింది. ఎన్నికల వ్యవస్థనే ప్రమాదంలో పడితే మనం ఏం మాట్లాడుకుంటాం? వాటిని దృష్టిలో పెట్టుకునే ఆ లద్దగిరి జడ్పీ పాఠశాల కమిటీ ఎన్నికలు బ్యాలెట్ పేపర్లతో రహస్యంగా జరిపించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు.